పెద్దాపురం పురపాలక సంఘం ఇన్ఛార్జి చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన వైస్ చైర్మన్ నెక్కంటి సాయి ప్రసాద్ కాకినాడ జిల్లా పెద్దాపురం మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం ఇన్ఛార్జ్ చైర్మన్ అధ్యక్షతన నిర్వహించారు. ముందుగా పెద్దాపురం కౌన్సిల్ సభ్యులు వైస్ చైర్మన్ జాన్ మోజెస్, ఆవాల లక్ష్మీనారాయణ నెక్కంటి సాయి ప్రసాద్ను దుస్సాల్వాలు కప్పి పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన స్థానిక విలేకరులతో మాట్లాడుతూ గడిచిన నాలుగు సంవత్సరాలలో సుమారు పది కోట్ల రూపాయలతో పెద్దాపురం పట్టణాన్ని అభివృద్ధి చేశామన్నారు. రానున్న పది నెలల కాలంలో ప్రజలకు ఎటువంటి అవసరాలున్నా తీరుస్తామని హామీ ఇచ్చారు.
నమస్కారం అండి. ఈరోజు మా పెద్దాపురం మున్సిపాలిటీకి సంబంధించి మా చైర్పర్సన్ గారు అయినటువంటి బొడ్డు తులసి మంగతాయారు గారు వేరే పని ఉన్న కారణంగా ఈరోజు రావడం జరగలేదు. ఇన్ఛార్జిగా చైర్మన్ బాధ్యతలు ఈరోజు నేను తీసుకోవడం జరిగింది. చాలా సంతోషం అండి. ఎందుకంటే మా కౌన్సిలర్లు అందరూ కూడా ఈరోజు కౌన్సిల్ మీటింగ్లో నాకు చాలా చక్కగా సహకరించారు. అలాగే రానున్న రోజుల్లో కూడా ఇంకా మంచిగా, అంటే ఇప్పుడు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కూడా మేము సుమారు ఓ పది కోట్లతో పనులు చేసి అభివృద్ధి చేయడం జరిగింది పట్టణాన్ని. అలాగే ఉన్న ఈ పది నెలల్లో కూడా తొమ్మిది పది నెలలు మాకు ఇంకా ఉంది, మార్చి నెల వరకు రెండు వేల ఇరవై ఆరు. అప్పటి వరకు కూడా ప్రజలకి ఏ విధమైన అవసరాలు ఉన్నా సరే అవన్నీ కూడా నెరవేరుస్తామని ఈ పత్రికా ముఖంగా తెలియజేయడం జరిగిందండి.